ఈరోజు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు బొజ్జా రామకృష్ణ the Rajahmundry press క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ బోర్డు ద్వారా అందాల్సిన క్లెయిములు అందచేసి వారికి సంక్షేమ పథకాలను అందించాలన్నదే తమ డిమాండ్ అని తెలిపారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై పనిచేయడానికి మాత్రమే తాము యూనియన్ ద్వారా పోరాడుతున్నామని, తాము ఏ పార్టీకి గాని ఏ నాయకుడికి కానీ వ్యతిరేకం కాదన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా పెండింగ్లో ఉన్న క్లెయిముల గురించి తాము గత ప్రభుత్వంలోనూ పోరాడామని, ఈ ప్రభుత్వంలో పోరాడుతామని, అంతే తప్ప ఎమ్మెల్యేకు తాము వ్యతిరేకం కాదన్నారు. ఈ సందర్భంగా తనకు ఎలక్ట్రికల్ పని రాదంటూ యాళ్ల శ్రీనివాస్ చేసిన మాటలకు స్పందిస్తూ తాను ఒక్కడ్నే భవనానికి సంబంధించిన వైరింగ్ మొత్తం లాగుతానని, కావలిస్తే వచ్చి చూడాలని సవాల్ విసిరారు. ఈ మీడియా సమావేశంలో కార్యదర్శి ఆసుపు శ్రీనివాసరావు, సీమల వీరభద్రరావు, secretary Srinivas Bujji, plumbing workers union president Kondapalli Nageswararao, union organiser Seemala Veerabhadrarao, committee member Nimmalapudi Ravivarma, Janipe Purnachandrarao, Polipalli Vijay Kumar, Vijayabhaskar మరియు ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున మరి నిన్న ఏదైతే యాళ్ల శ్రీనివాసరావు అనే వ్యక్తి బొజ్జా రామకృష్ణ మీద అనేకమైన ఫిర్యాదులు చేస్తూ మరి ఇక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నేను వారికి సూటిగా చెప్పే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అయ్యా, నేను అమ్మ కడుపులో నుంచి పోలియో వ్యాధితో నేను పుట్టడం జరిగినది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోలియో వ్యాధితోటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా భుజం తడుతూ కార్మిక సంఘాలన్నీ కూడా ఒక దారికి తీసుకురావాలి, ఒక మంచి పని చేయాలని ఒక ఆశయంతో నేను చేశాను ఈ రోజుకు కూడా. కానీ నా యొక్క అవిటితనాన్ని వికలాంగుడు, సొట్టవాడు అనే విధానం ఆయన పెట్టి ఈ రోజున వికలాంగులందరినీ కూడా అవమానపరిచినటువంటి అటువంటి యాళ్ల శ్రీనివాసరావుకి సరైన గుణపాఠం త్వరలో వికలాంగుల తరఫున చెప్పడం జరుగుతుందని కన్నీటి వరంతో నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి ఏదైతే యాళ్ల శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక గ్లీజర్ పని చేస్తాడైనా, గ్లీజర్ అంటే వేడి నీళ్లు చల్ల నీళ్లు తీసుకొచ్చే గ్లీజర్ పని చేసుకునే వ్యక్తి. ఆయన ఒక ఎలక్ట్రీషియన్ కాదు. ఒక బొజ్జా రామకృష్ణ ఎలక్ట్రీషియన్, ఒక యాళ్ల శ్రీనివాసరావు గ్లీజర్ పని. మీరు నేను రండి ఛాలెంజ్ చేసుకుందాం, నేను హౌస్ చేస్తాను, వైరింగ్ చేస్తాను, ఒక వ్యక్తి సహాయం లేకుండా నేను చేయగల సత్తా నా దగ్గర ఉందని నువ్వు వస్తావా ఛాలెంజ్ అని విసురుతున్నా వారి మీదకి.
అలాగే మరి ఏదైతే సంవత్సరానికి ఆయన మూడు నెలలు మాత్రమే వర్క్ చేస్తాడు, మిగతా మూ తొమ్మిది నెలలు కూడా రాజకీయ నాయకు రెండు. అదే ఈనాడు మరి కొంతమంది నాయకులు తెలియజేస్తున్నారు, అస్తమాను బొజ్జ రామకృష్ణ మీడియాలో వస్తున్నాడు, బొజ్జ రామకృష్ణ ఇచ్చేస్తున్నాడు అచ్చేస్తున్నాడని. అయ్యా, నేను కార్మికుల కోసం పనిచేస్తున్నాను, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి నేను పని చేయట్లేదు. ఉన్నది వాస్తవంగా మాట్లాడుతున్నాను. మీరు ఏదైనా అనుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ శ్రమ్ అనే కార్డు మీరు పెట్టి ఉన్నారు, ఎప్పటికీ కూడా మీరు టు the labour officer మీరు కనుక్కోండి, రెండు నెలల నుంచి సైట్ పనిచేయట్లేదు మహాప్రభు అంటున్నారు. చనిపోయి వర్కర్ చనిపోతే ఎవరిని అడగాలి? ఒక రాజ మహేంద్రవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకున్నాం మూడు సార్లు. అయ్యా మా సమస్యలు ఉన్నాయి, మా బాధలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అంటే మీరు వైఎస్ఆర్ పార్టీ. What is this? అంటే పెద్ద పెద్ద నాయకులకి పార్టీలు మార్చు, పార్టీలు తిరగొచ్చు. ఒక కార్మిక నాయకుడు ఏం పాపం చేశాడండి? నేనేమన్నా వాళ్ళకి అనుబంధం అయ్యానా? వాళ్ళ నా మేమేమన్నా అమ్మేశామా? ఇదే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి, టిఎన్టీయూసీ నాయకుడనే చెప్పుకునే వ్యక్తి, the new Rajahmundry private electrical workers trade you association welfare association ని రెండు లక్షల యాభై వేల రూపాయలకు అమ్ముకున్నాడని నేను ఛాలెంజ్ చేసి ఇసురుతున్నా. రజక సేవా సంఘంలో డైరెక్ట్ గా రెండు లక్షల యాభై వేల రూపాయలు గౌరవనీయులైనటువంటి రాజ మహేంద్రవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఆదిరెడ్డి అప్పారావు గారు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వారి చేతుల మీదుగా తీసుకున్న సందర్భాలు మీకు లేవా అని నేను అడుగుతున్నా. ఈ రోజున మేము ఎవరికీ అనుబంధం లేదు, ఏ నాయకుడికి అనుబంధం లేదు. కార్మికుల కోసం, కార్మిక శక్తి కోసం, కార్మిక యొక్క శ్రామిక భవనం కోసం మేము తల వంచి వెళ్ళడం జరిగింది. అంతవరకే తప్ప మేము కండువాలు వేసుకొని మెల్ల పూలదండలు వేసుకోలేదు ఏ రోజుని కూడా. ఈ రోజు శ్రామిక భవనం వస్తుంది, కార్మికులకి అందరికీ మంచి జరుగుతుందనే ఆలోచనతోటి మేము ముందడుగేసాం తప్ప ఈ రోజు నేను మార్గాని భరతరామ్ గారు కావచ్చు, జక్కంపూడి రాజా గారు కావచ్చు, వారి ఆశీస్సులతో రెండు వేల మరి ఏదైతే శ్రామిక భవనం సాధించాం. మరి మీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మీరు ఏ రోజునైనా సరే శ్రామిక భవనం గురించి కార్మికులు అనేక విధాలుగా బాధలు పెట్టారు. మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఏమని చెప్పారు మాకు? ఎప్పుడు చూసినా మేడే ఇరవై రోజులు మనగా గుర్తొస్తుంది మీకు శ్రామికులు. ఎందుకంటే వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వాలి, శ్రామిక అవార్డు ఇవ్వాలంటే దానికి మేము అందులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మేము కూడా టీఎన్టీసీలో చేసిన వాళ్ళమే.
అయితే ఆనాడు మీరు ఎన్నో మాకు వాగ్దానాలు చేశారు. సైట్ గురించి ఎంతో మంది దగ్గర తిప్పించారు మీరు. కర్రలేసాం, పురుకాసు కట్టాం, ముగ్గేసాం అని చెప్పిన నాయకులు మీరు. ఈ రోజుకి వచ్చి కూడా ఒక బిల్డింగ్ను కూడా మీరు దారదత్తం చేయలేకపోయారు శ్రామికుల కోసం. అయ్యా, ఇప్పుడు కార్మికులు ఏదైతే క్వారీ మార్కెట్ దగ్గర శ్రామిక భవనం సాధించుకున్నామో, ఇది కార్మికులు అందరికీ, ఇది నా ఒకటి కాదు, నాది కాదు, నా ఒళ్ళో పడదు, కేవలం కార్మికుల కోసం శ్రమిస్తున్నాం ఈ రోజుని. అది దాన్ని ఎంతో మాయ చేశారు, కింద దిగిపోతుంది అన్నారు. మొత్తానికి స్ట్రెత్ వేసి ఇచ్చేస్తే మీరు దాన్ని రకరకాలుగా మార్జిన్లు చేసుకొని అది కుంగిపోతుంది అది ఇది అని చెప్పి మొత్తానికి కోటి రూపాయలు శాంక్షన్ అయితే దాన్ని అది మొత్తానికి ఈఈ గారు దగ్గరుండి చాలా చక్కగా చేశారు. అది ఆ విషయంలో కూడా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంకా రెండు కోట్ల రూపాయలు కావాలంటున్నారు. మన కమిషనర్ గారికి పెట్టాం, రెండు కోట్ల రూపాయలు పుష్కర నిధుల్లో శాంక్షన్ చేస్తామన్నారు.
ఇది ఊగుతుంది, కుర్చీ ఊగిపోతుంది.
దాన్ని ఆపడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, చెయ్యండి, తప్పులేదు. ఇది నా ఒకరికి కాదు, ఒక బొజ్జా రామకృష్ణ అందులో ఉండడు. కార్మికులందరి శ్రేయస్సు కోసం, నీడ కోసం, ఎండైనా వాననగా అక్కడ విక్రమాలు కావచ్చు, చెట్ల కింద కావచ్చు, ఎండల్లో కావచ్చు, పడిగాపులు కాసు చూస్తుంటున్నాం. ఈరోజు అందరికీ ఒక నీడ అనేది దొరుకుతుంది అనే ఆశయంతో మేము చేస్తున్నాం. అవమానపరిచే విధంగా యాళ్ల శ్రీనివాసరావు గారు మాట్లాడే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని విషయంలో వికలాంగులందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారని ఒకటి తెలియజేస్తున్నాము. రెండు, ఏదైతే కార్మికులకు సంబంధించి అనేక పోరాటాలు చేసాం, మేము అన్ని రకాలుగా పోరాటాలు చేసాం. కానీ ఏ రోజుని కూడా ఈ యొక్క అప్పుడు జగన్ పాలనలో చేసాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో చేసాం. మా పార్టీలకు అతీతంగా మా యొక్క క్లైమ్స్ నలభై ఆరు వేల క్లైమ్స్ ఈ రోజు కూడా నిలిచిపోయి ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఎండింగ్ కాడి నుంచి నిలిచిపోయి ఉన్నాయి. అవన్నీ విడుదల చేయాలి. సంక్షేమ బోర్డు ఉంది, ఈ సంక్షేమ బోర్డు నుంచి సెస్ అనే విధానాన్ని వసూలు చేస్తున్నారు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా. అది కార్మికులకే వర్తింప చేయాలని మా యొక్క డిమాండ్. అది కూడా మేము గతంలో అనేక సార్లు మేము ఫిర్యాదులు ఇవ్వడం జరిగినది. ఒక పక్క లేబర్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, డీసీఎల్ గారికి ఇచ్చాము, ఏసీఎల్ గారికి ఇచ్చాము, అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూనే వెళ్తున్నాం. కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇద్దామంటే వారు మేము మూడు సార్లు వెళ్ళాము, మూడు సార్లు మమ్మల్ని తిరస్కరించారు. ఏదో మేమేమైనా దొంగలా దోష ద్రోహులమా మాకు అర్థం అవట్లా. ఒక రాజమహేంద్రవరంలో ఒక బాధ వస్తే కార్మికుడికి, కార్మికులు కావచ్చు, ఇతర ఇతర వ్యక్తులు కావచ్చు, వారు వాళ్ళని చేర తీసుకొని మీరు మంచి చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. అంతే తప్ప మాకు వ్యక్తిగత కానీ రాజకీయంగా కానీ ఎవరిని మేము విమర్శించే పద్ధతి మాకు లేదు. మాకు కావాల్సింది కార్మికుల యొక్క శ్రేయస్సు కొరకు మాత్రమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది కాదు సార్, ఇప్పుడు
నేను ప్రతి నెల ఎవ్రీ మంత్ కూడా నేను మీటింగులు పెడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా నేను కార్మికులకి ఏదొచ్చినా అందుబాటులోనే ఉంటాను. అలాగే గౌరవనీయులైనటువంటి మరి ఎమ్మెల్యే గారు కూడా మాపై దృష్టి పెట్టి మాకు మంచి చేస్తారని ఒక ఆశయంతో ఎదురు చూస్తూ ఉన్నాం తప్ప మాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు. అలాగే ఈ మధ్యకాలంలో పాలేపు బాలకోటి మహేశ్వరరావు మా దాంట్లోకి వచ్చేసాడండి అన్నాడు. ఈయన అసోసియేషన్ పెట్టి కేవలం మూడు నెలలు మాత్రమే మెయింటైన్ చేశాడు. నా వల్ల అవదు, నా వల్ల అవదు అనేసాడు. అవదు అంటే మేము ఇది నట్టేట ముంచుతున్నాం అని తీసేసి ఆయన్ని. అప్పుడు ఇగోండి ఈయన ప్రెసిడెంట్, అప్పుడు ఈయన ప్రెసిడెంట్, ఇప్పుడు అందులో గౌరవ సలహాదారులు చేస్తున్నాడండి నేను. ఈ యూనియన్ నట్టేట ముంచేశాడు ఆయన, పాలేపు బాలకోటి మహేశ్వరరావు అనే వ్యక్తి. ఏమండి, ఇప్పుడు మేము గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ అనేది స్థాపించి రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించామండి. గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత, గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత. శ్రామిక భవనం కట్టాలి, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు, సంక్షేమ ఫలాలు.